తెలంగాణ రైతాంగానికి నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా విషయంలో ఒక కీలక అప్డేట్ని అయితే ఇవ్వడం జరిగింది. రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు అకౌంట్లలో జమ కానుంది మరియు దానికి సంబంధించినటువంటి కొన్ని కీలక విషయాల గురించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా మన వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి. మీరు చేసేటువంటి లైక్ వలన అయితే మన యొక్క వీడియో చాలా మంది అన్నదాతలు అయితే చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరైతే ఒక లైక్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా పైన ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు వారికి మాత్రమే. Latest update. Telangana Congress ప్రభుత్వము రైతు భరోసా పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమయ్యింది. అందుకు సంబంధించిన నిధుల సమీకరణ కూడా చేపడుతుంది. సంక్రాంతి పండుగ నాటికి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి నేరుగా రైతు ఖాతాలో డబ్బులు జమ చేయనుంది. అయితే సంక్రాంతి పండుగ తర్వాతనే మనకైతే ఈ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికైతే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ అవుతాయని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఇంకా కొన్ని విషయాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వాటి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు వారికి మాత్రమే. Latest update. Telangana Congress ప్రభుత్వము రైతు భరోసా పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమయ్యింది. అందుకు సంబంధించిన నిధుల సమీకరణ కూడా చేపడుతుంది. సంక్రాంతి పండుగ నాటికి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి నేరుగా రైతుల ఖాతాలోనే డబ్బులను జమ చేయనుంది. అయితే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి సీలింగు ఏదైతే ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వనున్నారు అనేటువంటిది సబ్ కమిటీని అయితే ఆల్రెడీ చెప్పిందట. మరి వాళ్ళు ఏమన్నారు, ఏదైతే మంత్రి భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో వేసినటువంటి సబ్ కమిటీ ఏం నిర్ణయం ప్రకటించిందో దాని గురించి కూడా ఒకసారి మనం ఇప్పుడు తెలుసుకుందాము. గత ప్రభుత్వము చేపట్టిన రైతు బంధు పథకం ద్వారా అవకతవకలు జరిగినట్లు ప్రభుత్వం గుర్తించి రాళ్ళు, రప్పలు, గుట్టలు, చెట్లు ఉన్న భూములను భూములకు కూడా రైతు బంధు పథకాన్ని అందజేశారు. దాంతో నిధుల దుర్వినియోగం అయ్యింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎకరాకు ఏడాదికి పదిహేను వేల రూపాయలను అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విషయము తెలిసిందే. కాగా రైతు బంధు పథకంలో ఉన్న అక్రమాలను తొలగించి రైతు భరోసా పకడ్బందీగా అమలు చేయాలని నిర్ణయించారు. అయితే గతంలోనైతే గతంలో ఉన్న ప్రభుత్వము ఇచ్చినటువంటి రైతు బంధులో అవకతవకలు జరిగినాయని రాష్ట్ర ప్రభుత్వము మొదటి నుంచి వెళ్ళి చెప్తుంది. మరి ఆ అవకతవకలు ఏంటి అనేది అయితే ఇప్పటి వరకు బయట పెట్టలేదు. మరి వాళ్ళు ఇచ్చినటువంటి ఐదు వేలు కాదు, మేమైతే ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇస్తాము, సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము, గత ప్రభుత్వం అయితే పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చింది అని చెప్పేసి అప్పుడైతే చాలా సార్లు ఎన్నికల సమయంలో చెప్పడం జరిగింది. మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఐదు వేల రూపాయలు అయితే కరెక్టు టైంకి అయితే పడేటి. ఏదైతే మనకు పంట సాగు మొదలవుతుందో ఆ మొదలైనప్పుడే మనకైతే అకౌంట్లలో జమ అయ్యేది. మరి ఇప్పటికీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా కూడా రైతు భరోసా పథకం మీద ఒక్కసారి కూడా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పటికీ వానాకాలం సీజన్ అయితే అయిపోయింది. మరి ఒక సబ్ కమిటీ చేశాము, వాళ్ళ నిర్ణయం రాగానే ప్రకటిస్తామని చెప్పేసి ఒక దాట వేసేటువంటి ధోరణితోనైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అయితే ఇప్పటికైనా కూడా మరి రెండు విడతలకు సంబంధించింది వేస్తుందా అంటే అది కూడా లేదు. కేవలం యాసంగి సీజన్కు సంబంధించినటువంటి ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరుగుతుంది. అందులో కూడా ఎన్ని కోతలు పెడతారో ఏందో ఇక మనం చూడాలి. సంక్రాంతి వరకు మనం చూస్తే మనకైతే ఎంతమందికి రైతు భరోసా కరెక్ట్ వస్తుంది, గత ప్రభుత్వం మీద నిందలేస్తున్నటువంటి ప్రభుత్వము మరి వాళ్ళు ఏ విధంగా ఇస్తారు అనేది కూడా మనం ఒక్కసారి చూడాలి. అయితే క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా రైతుల అభిప్రాయ సేకరణ చేశారు. అందుకు గాను వానాకాలం రైతు భరోసా ఆలస్యమైంది. అయితే సంక్రాంతి నాటికి రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి ఎకరాకు ఒక విడత ఏడు వేల ఐదు వందల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమయ్యింది. అయితే రైతుల అభిప్రాయ సేకరణలో భాగంగా కేవలము పంటల సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై లక్షల ఎకరాల సాగు భూమి ఉండగా ఈ ఏడాది యాభై రెండు లక్షల ఎకరాల సాగు అయ్యింది. సాగు చేసి పంట భూములకు రైతు భరోసా ద్వారా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందజే అందజేయనున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం ఏంటంటే ఇందులో రైతు భరోసాలో కేవలము పంట సాగు చేసినటువంటి ఏదైతే భూమి ఉంటుందో భూమి సాగులో ఉంటే మాత్రమే రైతు భరోసా ఇస్తాము అనడం అయితే ఒకటి బాగుంది. ఎందుకనంటే ఇప్పుడు ఏదైతే రియల్ ఎస్టేట్ గుట్టలకు కానీ లేకపోతే ఆ వెంచర్లకు కానీ అలా కాకుండా కేవలము అయితే ఈ యొక్క రైతు బంధు మెయిన్ ఉద్దేశం ఏంటంటే పంట పెట్టుబడి సాయం అందించడము. పంట పెట్టుబడి సాయం ఎవరికి అందించాలి? పంట ఎవరైతే వేస్తారో వాళ్లకు మాత్రమే పెట్టుబడి ఇస్తే దాన్ని రైతు భరోసా పెట్టుబడి సాయం అని అంటారు. మరి ఈ యొక్క రియల్ ఎస్టేట్ వెంచర్లకు కానీ గుట్టలకు కానీ పట్టా ఉంటే చాలు దానికి రైతు బంధు వేస్తే మరి అది పెట్టుబడి సాయం అవ్వదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క నిర్ణయము చాలా బాగుంది. తప్పకుండా ఎవరైతే సాగు చేస్తున్నారో సాగు చేసినటువంటి వారికి మాత్రమే రైతు భరోసా ఇస్తే బాగుంటుంది. మిగిలిన వారికి ఇవ్వకపోవడము మరియు మీరు పెంచినటువంటి అమౌంట్ కరెక్ట్ అర్హులైనటువంటి అన్నదాతలకు అందితే మాత్రము తప్పకుండా అన్నదాతలందరూ అయితే ఆనందంగా ఉంటారు. కాబట్టి మీరు ఏదైతే పంట సాగు చేసినటువంటి వాళ్ళకే ఇస్తామని అంటున్నారు కదా, దాని విషయంలో కూడా ఒక పకడ్బందీగా మరి ఎంతవరకు పంట సాగయింది అనేది క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ఏవోలను కానీ ఏఈఓలతో కానీ కరెక్టు రికార్డులను తెప్పించుకొని చూసి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా రైతు భరోసా పథకం అందించాలి.
ఏదైతే మీరు గతంలో చేసినటువంటి రుణమాఫీ లెక్క కాకుండా అయితే బ్యాంకులో బ్యాంకు వాళ్ళు ఇచ్చినటువంటి తప్పుడు లెక్క ప్రకారం మేము చెప్పామని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మీద వీళ్ళ మీద దొబ్బకుండా కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారులతోని డాటా తెప్పించుకొని ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలను కనీసం ఈ యాసంగి సీజన్ కన్నా కరెక్ట్ టైంకు అందివ్వాలి కదా. యాస వానాకాలం సీజన్ అంటే పోయింది పోయింది, కానీ ఈ యాసంగి సీజన్లో ఇచ్చేటువంటి రైతు భరోసానైనా కూడా ప్రతి ఒక్కరికి అందే విధంగానైతే రాష్ట్ర ప్రభుత్వము ప్లాన్ చేసి అమలు చేయాలి. అదేవిధంగా ఏడు పాయింట్ ఇరవై ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రైతు భరోసా కట్ చేయనున్నారు. కేవలము ఏడున్నర ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే సాగు చేస్తున్న వారికి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వము నిర్ణయించినట్లుగా సమాచారం. అయితే ఇన్ని రోజులు మనము ఎన్ని ఎకరాలకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు వస్తుంది అని చెప్పేసి మనము తలకాయలు పట్టుకున్నాం కదా. ఏడున్నర ఎకరాల వరకు అయితే రైతు భరోసా ఇవ్వనున్నట్లుగా మనకైతే సమాచారము. అదే విధంగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకైతే రైతు భరోసా రాదు. రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే గతంలోనైతే ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఉద్యోగైనా, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయినా ఎవరికైనా కూడా మనకైతే రైతు బంధు అకౌంట్లలో జమ అయ్యేది. కాకపోతే ఇప్పుడు అలా కాకుండా కేవలము ఖచ్చితమైనటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే పకడ్బందీగా నిర్ణయం తీసుకున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. అయితే వీళ్ళు నిర్ణయం అయితే తీసుకున్నారు, కానీ మరి క్షేత్రస్థాయిలో కింది స్థాయిలో ఏ విధంగా అమలు జరుగుతుంది ఏంది అనేది అయితే మనము ఇక వెయిట్ చేయాలి. సంక్రాంతి వరకు, సంక్రాంతి తర్వాత అంటారు కదా, సంక్రాంతి తర్వాత మనకు సంక్రాంతి వరకు వెయిట్ చేస్తే మనకైతే అర్థమవుతుంది వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తారా లేకపోతే ఏమన్నా మార్పులు చేర్పులు ఉంటాయా అని చెప్పేసి సంక్రాంతి వరకు వెయిట్ చేస్తే రైతు భరోసా గురించి అయితే మనకు అర్థమవుతుంది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.